అందరికీ నమస్తే. మన trending and devotion ఛానల్లో ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెట్టబోతున్నాం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మొట్టమొదటగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం ఉండాలని కోరుతూ మొట్టమొదటగా గురు చరిత్ర సిరీస్ మొదలు పెట్టబోతున్నాం. గురువు గారి అనుగ్రహం అందరికీ అందాలి అనంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసం మొదలైన వెంటనే గురుచరిత్ర సిరీస్ మొదలవుతుంది. చాలామంది మనలో గురుచరిత్ర పారాయణ చేసి ఉంటాం, ఆ యొక్క అమృతాన్ని ఆస్వాదించి ఉంటాం. ఎవరికైతే గురుచరిత్ర గురించి తెలియదో వారు కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందాలనే సత్సంకల్పంతో గురుచరిత్ర సిరీస్ మొదలుపెట్టబోతున్నాం. కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. జై గురుదత్త.